అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక మొన్న విడుదల చేసినటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత ఇంకా జమ కాని వారికి మరి కాసేపట్లో 16వ విడత కింద 2000 రూపాయలు జమ చేస్తారని చెప్పడం జరిగింది. అలాగే ముందుగా ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పిఎం కిసాన్ కింద గత 3 రోజుల ముందు ఈ 2000 రూపాయలు 16 విడత 2000 రూపాయలనైతే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి మొన్నటి నుంచి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక మీరు రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే, మనకు విడుదల చేసిన ఒక్క రోజులోనే రైతులందరికీ కూడా పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ కావండి. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించాలి. మీకు మనకు వారం నుంచి 10 రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి మనకు జమ చేసిన రోజే మనకు డబ్బులు అయితే విడుదలవ్వు, మీ యొక్క ఖాతాల్లోకి అయితే రావు. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి వారం నుంచి 10 రోజుల పాటు కూడా వెయిట్ చేయండి. ఒకవేళ అప్పటికి రాకపోతే మనకు 155251 నెంబర్కి ఫోన్ చేసి కూడా మీరు ఫోన్ చేసి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు. అది కాకపోతే మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా కూడా మీరు ఈ విషయాన్ని గమనించి మీకు చెక్ చేసుకుని మనకు చేసుకున్నట్లయితే మీకు అందరికీ కూడా ఈ పిఎం కిసాన్ 16 విడత 2000 రూపాయలు జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్ గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.